అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో కిరాత మూషికము మోక్షం పొందిందంట. అయితే మరి మోక్షం ఎలా పొందింది? ఆ కిరాత మూషికము అవతారం ఎలా ఎత్తింది, దేనివల్ల ఎత్తింది అన్నది కూడా మనం తెలుసుకుందాం. రాజా, కావేరీ తీరమందున చిన్న గ్రామమున దేవ శర్మను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేకుండా అతి గారాబంతో పెరిగాడట. పెరగడం వల్ల నీచ సావాసాలు కూడా దురాచారాలు కూడా మొదలయ్యాయి. అతని దురాచారాలను చూసి ఒకనాడు తన తండ్రి కుమారుణ్ణి పిలిచి, బిడ్డ, నీ దురాచారాలు అంతు లేకుండా ఉన్నాయి. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్తున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల కలుగు నిందలు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాన నీవు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేయవలసింది. నీవు చేసిన పాపములు తొలగుటకు నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటుల చేయు అని బోధించెను తండ్రి. అంతటా కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటివి మురికిపోవుటకు మాత్రమే కదా, వేరే దానికి కాదు కదా. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించడు కదా. దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలో కూడా వెలిగించవచ్చు కదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా మాట్లాడాడు. కుమారుడి సమాధానము విని తండ్రికి కోపం వచ్చి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును ఫలితమును అంత చులకనగా చూస్తున్నావు. కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికెదవు అని కుమారుడిని శపించాడు ఆ తండ్రి. ఆ శాపముతో కుమారుడు శివశర్మ జ్ఞానోదయమయి భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించుము, అజ్ఞానంత అజ్ఞానం వల్ల దైవమును దైవ కార్యములను నేను చులకన చేసి మాట్లాడాను. వాటి ప్రభావమును గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు శాప విమోచనము ఇవ్వండి తండ్రి అని బ్రతిమిలాడాడు. లేదా ఏ విధముగా శాప విమోచనము కలుగునో దాని మార్గమైనా చెప్పండి, వివరించండి అని అడిగాడు. అంతటా ఆ తండ్రి, బిడ్డ, నా శాపము అనుభవించక మూషికమై పడి ఉండువు. నీవు ఎప్పుడైతే కార్తీక మహత్యము వినగలవో అప్పుడే నీకు పూర్వదేవస్థితి కలిగి ముక్తి పొందెదవు అని కుమారుడికి వివరించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపముగా పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములు తినుచు జీవించుచుండెను.
ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపంలో ఉంది. అక్కడికి స్నానార్థము నదికి వెళ్ళేవాళ్ళు అక్కడ ఉన్న ఆ పెద్ద వటవృక్షము నీడలో కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండేవారు. ఇట్లా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రులు విశ్వ సమేతముగా కావేరీ నదికి స్నానార్థము బయలుదేరారు. అట్లా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వివరించుచుండిరి. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికము వీరి దగ్గర పూజ ద్రవ్యములలో నైవేద్యము తినే వస్తువులు ఏవైనా దొరుకుతాయేమోనని బయటకు వచ్చి చెట్టు కింద నక్కి నక్కి చూస్తూ కూర్చుంది. అంతలో నొక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉన్నారు, వీరి వద్ద ధనము అపహరించుకోవచ్చు అనే దుర్బుద్ధితో వారిని అక్కడనే వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే తన మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుతుంది, కాన మీరెవరో వివరింపండి అని ప్రాధేయపడ్డాడు. అంతా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవు ఇచట కూర్చొండి సావధానుడవై యాకిల్లుము అని చెప్పిరి. అటులా ఆ కిరాతకుడు కార్తీక మహత్యము శ్రద్ధగా ఆలకించుచూ ఉండెను. తన వెనకటి జన్మ వృత్తాంతము జ్ఞాపకము వచ్చి పురాణ శ్రవణాంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారమునకై చెట్టు మొదట్లో దాగి ఉన్న ఆ ఎలుక కూడా పురాణ అవతారం ధరించుకొని అక్కడికి వచ్చి వెంటనే బ్రాహ్మణ రూపాన్ని పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడినైనాను అని తన వృత్తాంతమును చెప్పి వెళ్ళిపోయాను. కనుక ఓ జనక, ఈ మహత్యము ఈ కథను కానీ విన్నవారు కానీ చెప్పినవారు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ లేదా కార్తీక మాసంలో ఇలాంటి కార్తీక పురాణాలు గురించి తెలుసుకున్న, విన్నా, చెప్పిన అత్యంత శుభప్రదంగా అన్ని శుభాలు జరుగుతాయి అని పెద్దలు చెప్తుంటారు. అలాగే సిరి సంపదలు కూడా పెరుగుతాయంట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తున్నందుకు thank you so much. ధన్యవాదాలు.